ఇలా ముఖ్యమంత్రి గారు ఇంకా చాలా అబద్ధాలు మాట్లాడిండు. ఇలా మాట్లాడుతూ యాక్చువల్గా మనం మాట్లాడుకున్న వేరే విషయం, ఇలా ముఖ్యమంత్రి గారు మాట్లాడేటువంటి చాలా అబద్ధాలు. ఇలా శ్రీధర్ బాబు ఒక మాట మాట్లాడిండు. శ్రీధర్ బాబు ఏమన్నాడు? టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొట్టుకుంటే మాకేం సంబంధం, ఇద్దరు ఎమ్మెల్యేలు కొట్టుకున్నటువంటి ఇష్యూకు మాకేం సంబంధం అని అన్నాడు. శ్రీధర్ బాబు గారు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి విందాం.
ఇద్దరు టీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యేలు కొట్టుకుంటే నిన్న హైదరాబాద్లో అది కాంగ్రెస్ పార్టీపై అంటుర్రా, న్యాయమా ఇది? బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్యే, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ను నేను అని చెప్తే, ఇంకో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే వాళ్ళకు ఏదైనా మనస్పర్ధలు ఉంటే, మీ మనస్పర్ధలు మీకుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీపై నెపం ఉంది. ప్రభుత్వానికి సంబంధించి ఇష్టరాజ్యంగా అడ్డగోలు మాట్లాడుతూ ఉన్న వైనాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.
శ్రీధర్ బాబు గారు అంటే కొంచెం గౌరవం ఉండే, చదువుకున్నాడు, తెలియగల్లోడు, IT మంత్రి, ఇంగ్లీష్ బాగా మాట్లాడతాడు, 2 సార్లు 3 సార్లు మంత్రి అయినాడు, కొద్దిగా గౌరవం ఉండే. అసలు ఎంత నిసిగ్గుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ఇది అరికెపూడి గాంధీ గారి ట్విట్టర్ అకౌంట్లో పెట్టుకున్నటువంటి పోస్టు. ఏమనుంది ఇందులో? ఈరోజు ఉదయం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారి నివాసంలో సీనియర్ నాయకుడు మోవా సత్యనారాయణ గారు, గౌరవ కార్పొరేట్లు శ్రీ రాగం నాగేందర్ యాదవ్ గారు, శ్రీ ఉప్పలపాటి శ్రీకాంత్ గారు, శ్రీమతి మంజుల రఘునాథ్ రెడ్డి గారు మరియు నియోజకవర్గ సీనియర్ నాయకులు, ముఖ్య అనుచరులు, అభిమానులతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఏ పార్టీ? ఏ పార్టీనే? ఫోటో ఉన్నది, ముఖ్యమంత్రి కండవ కప్పినట్టుంది. అంటే ఇలా ఏమనుకోవాలంటే కాంగ్రెస్ పార్టీలో ప్రతిపక్ష లీడర్లు అందరూ ప్రతిపక్ష లీడర్లే, ఇలా అందరూ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కాబట్టి వీళ్ళకి పదవులు వచ్చినాయట. ఇలా ప్రతిపక్ష లీడర్ అయినందుకేనా మరి గాంధీ గారికి ఎట్లొచ్చింది పబ్లిక్ అకౌంట్ చైర్మన్ ఎట్లొచ్చింది అంటే ఇలా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతుండ్రు, ఇలా ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి పబ్లిక్ అకౌంట్ చైర్మన్ వచ్చిందట. నిజమే, ప్రజలందరూ తెలుసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి మాటలు ప్రజలు ఆలోచన చేయాలి. గాంధీ గారు ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి Arikepudi Gandhi public account chairman పదవి వచ్చింది. అదేవిధంగా దానం నాగేందరు ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుండి సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యునిగా పోటీ చేసిండు.
పోచారం శ్రీనివాసరెడ్డి ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టే ఆయనకు ప్రభుత్వ వ్యవసాయ సలహాదారుడిగా క్యాబినెట్ హోదా ఇచ్చి పదవి ఇచ్చిండ్రు. అదేవిధంగా కడియం శ్రీహరి గారు ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టే ఆయన కూతురికి వరంగల్ కాంగ్రెస్ ఎంపీ టికెట్ ఇచ్చి గెలిపించింది. పట్నం మహేందర్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టే ఆయన భార్యకు మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఇచ్చి పోటీ చేయించింది. గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టే అందుకే ఆయన కొడుకు డైరీ కార్పొరేషన్ పదవి వచ్చింది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కేకే కూతురు లాంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి కేకే కూతురు కానీ హైదరాబాద్ మేయరు, వరంగల్ జిల్లా మేయర్ ఇద్దరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కలిసి గుడి దగ్గర పోయి గుళ్ళె దేవుని కలిస్తే గుళ్ళో ఉన్నటువంటి కండువని తీసి వీళ్ళందరూ మెడలేసిండ్రు. ఇది కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి నీతులు. ఇది ప్రజలు తెలుసుకోవాలి. ప్రతిపక్షంలో ఉన్నందుకు గింతమందికి పదవులు వచ్చినాయి. దేశంలో బహుశా ఎక్కడ జరగలేదేమో ఇది. ప్రతిపక్షంలో ఉన్నందుకే గింతమందికి పదవులు వచ్చినాయి. ఇది ప్రజాస్వామ్యం, నిండు ప్రజాస్వామ్యం పట్ట పగలు అపహాస్యం చేసినటువంటి దేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీని మించినటువంటి పార్టీ వేరే పార్టీ లేదు.